త్వరలో తెలంగాణలో జరగనున్న ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అలాగే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలపై ఉమ్మడి 4 జిల్లాల అధ్యక్షులతో మున్నూరు కాపు రాష్ట్ర అధ్యక్షులు కొండ దేవయ్య vemulawada మున్నూరు కాపు నిత్యాన్నదాన సత్రంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయంగా బీసీలు ఎదగడమే లక్ష్యమని, అలాగే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్కా కొమరయ్య అలాగే పట్టభద్రుల అభ్యర్థి డాక్టర్ బండారి రాజ్ కుమార్లకు మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సంఘం నాయకులు, వివిధ జిల్లాల అధ్యక్షులు, మహిళలు పాల్గొన్నారు.
మహేష్ ఫోటో పంపించాలా జల్దీ నాకు. మరి కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనకు రేపు ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయుచున్న మలక బీసీ బిడ్డ మరి మున్నూరు కాపు మలక కొమరయ్య పటేల్ గారు ఉపాధ్యాయుల ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు. మరి మన గ్రాడ్యుయేషన్ మన ఎమ్మెల్సీగా పోటీ చేయుచున్న డాక్టర్ బండారు రాజ్ కుమార్ పటేల్ గారు, మరి మా మున్నూరు కాపు బిడ్డలు, బీసీ బిడ్డలు ఇద్దరు రెండిట్లలో ఈ ఉమ్మడి 4 జిల్లాలు, ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి మెదక్, ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి నిజామాబాద్ 4 జిల్లాలు వీరు పోటీ చేస్తున్నారు. కావున మా జిల్లా అధ్యక్షులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారికి కూడా అందరికీ కూడా ఈ మెటీరియల్ కూడా ఇవన్నీ కూడా నేను అందజేస్తున్నాను. దాదాపుగా సుమారు 27,000 ఓట్లు దాదాపుగా ఉన్నాయి. ఇంకా కొత్తగా నూతనంగా అయిన వాళ్ళు కూడా ఇంకా 3,000 ఓట్లు ఉన్నాయి. 30,000 మంది హై స్కూల్ టీచర్స్, మరి ప్రైవేట్ స్కూల్స్ టీచర్స్ కానీ హెడ్ మాస్టర్స్ కానీ అందరు కూడా వీరు ఓటేయాలి. మరి బండారు రాజ్ కుమార్ గారు కూడా మన గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు కాబట్టి వారికి కూడా 42 నియోజకవర్గాల్లో వారు కూడా ఓటేయాల్సిన అవసరం అనేది ఉంది. మరి 27 తారీఖు, ఫిబ్రవరి 27 తారీఖు పోలింగ్ ఉన్నది కాబట్టి మరి మున్నూరు కాపు కుల బాంధవీలు, మరి బీసీ సాధికారత సంఘం నేను రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా ఉన్నాను, మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. మరి బీసీలందరికీ 136 కులాలు, సుమారు ఈరోజు 60% ఉన్న బీసీలం ఈరోజు మరి మనందరం కూడా బీసీ బిడ్డలను రేపొద్దున ఎమ్మెల్సీగా ఇద్దరిని పంపించాల్సిన అవసరం ఉందనేది నేను ప్రతి ఒక్కరు కూడా బీసీ కుల బాంధవ్యులకు, మున్నూరు కాపు కుల బాంధవ్యులందరూ కూడా నేను తెలియజేస్తూ, మరి ఈ తక్కువ రోజులు ఉన్నది కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా వారిని గెలిపించేందుకు ప్రతి ఒక్క స్కూల్ టీచర్స్ ఎవరైతే ఓటర్ ఉంటారో వారికి వెళ్ళి కలిసి మరి బీసీలు రాజ్యాధికారంలో రావాలి అంటే మన బీసీ బిడ్డలను మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. పార్టీలకు అతీతంగా ఎవరే పార్టీలున్నా మాకు సంబంధం లేదు.
మాకు కావాల్సింది బీసీలు రాజ్యాధికారంలో రావాలి కాబట్టి మరి దానిలో మున్నూరు కాపులు ఇద్దరు పోటీ చేస్తున్నారు కాబట్టి తప్పకుండా మేము మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం నుండి కమిటీ నుండి మేము అన్ని జిల్లాల నుండి కూడా మద్దతు ఈరోజు మా జిల్లా అధ్యక్షులందరం కూడా మేము మద్దతు తెలుపుతూ వాటిని గెలిపించడం కోసం ప్రతి ఒక్కరూ కూడా కృషి చేస్తాము. మరి బీసీ కుల బాంధవ్యులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మరి ఏదైతే 136 కులాలు ప్రతి గ్రామంలో మరి మండలంలో జిల్లాలో 25-26 కులాలు ఉంటాయి. మీరందరూ కూడా బీసీలకు ఓటేస్తే రేపు పొద్దున రాబోయే కాలంలో మనకు బీసీలకు న్యాయం జరుగుతుందని తెలియజేస్తున్నాను.